Hi viewers, కొన్ని సందర్భాలలో వైరల్ అవుతున్నాయి కదా అని చెప్పేసి వాటికి అవార్డులు ఇవ్వకూడదు. కొన్ని సందర్భాల్లో ఇది ప్రపంచం అంతా చూస్తున్నారు అని చెప్పేసి దాన్ని బెస్ట్ అని చెప్పేసి మనం దానికి రేటింగ్ ఇవ్వకూడదు. కొన్ని చూసినా సైలెంట్గా ఉండాలి. బట్ అవార్డులు ఇచ్చుకుంటా పోతే ఇదిగో ఇప్పుడు జనాలంతా కూడా చీ అన్నది ఎట్లా ఉందో అలాగే మొన్న లాస్ట్ అక్టోబర్లో ఈ హమాస్ టెర్రరిస్టులు కొంతమందిని అపహరించుకుపోయారు. అలా జర్మనీకి సంబంధించిన ఒక పర్సన్ లేడీని నగ్నంగా వాళ్ళ యొక్క వెహికల్లో వేసుకుని తీసుకెళ్తున్న కొన్ని ఫోటోలు తీశారు. ఆ ఫోటో వరల్డ్ వైడ్ మొత్తం వైరల్ అయింది. ఇప్పుడు దానికి పిక్ ఆఫ్ the year అని చెప్పేసి ఒక ఇంటర్నేషనల్ అవార్డు ఇచ్చారు. ఎవరు ఏంటంటే Donald W Reynold journalism institute వీళ్ళు అవార్డు అనౌన్స్ చేస్తారు. దాంతో ఒక్కసారి జనాలంతా కూడా సిగ్గుందా మీకు, ఏ అవార్డుకి మీరు సారీ ఏ ఫోటోకి మీరు అవార్డు ఇస్తున్నారు, మీరు వేటిని ఎంకరేజ్ చేస్తున్నారు? నిజమే, అటువంటి దృశ్యాలు జనాలకు తెలియాలి కరెక్టే, కానీ అటువంటి దానికి అవార్డు ఇవ్వటం అంటే జనాలు సాయం చేయటం వదిలేసి వాడు ఫోటోలు తీస్తా కూర్చుంటారు రా బాబు, చిన్న ఈ సెన్స్ అట్ట మీకు మిస్ అయిందని చెప్పేసి రోజు అంతా అంటున్నారు. ఇంకా నేను ఇంతకుమించి ఏం చెప్పదలుచుకోవాలి, మీరు చెప్పండి. ప్రమాదం జరుగుతూ ఉన్నప్పుడు కాపాడటం బదులు ఫోటోలు తీస్తూ ఉంటాం, వీడియోలు తీస్తూ ఉంటారు, తప్ప ఒప్ప? తప్పనే అంటే నేను. బట్ గతంలో చెప్పా, ఒకవేళ మీరు సాయం చేసే పొజిషన్ లేకపోతే కనీసం ఫోటోలను వీడియోలను తీసి జాగ్రత్తగా పంపించాల్సిన పంపించండి అన్న. Yes okay, but దానికి అవార్డులు అట్లా ఇవ్వటం అంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈరోజు అంతా అంటున్నది అది. మీరేమంటారు? కింద కామెంట్లో తెలియచేయండి.